ఏలూరులో శెట్టిబలిజ సంఘం కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించారు. చింతలపూడి నియోజకవర్గ శెట్టిబలిజ సంఘ అధ్యక్షులుగా jangareddigudem న్యూ భక్తాంజనేయ స్వీట్స్ అధినేత గుబ్బల రాంబాబు నియమితులయ్యారు. ఏలూరు జిల్లా శెట్టిబలిజ సంఘీయుల క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో jangareddigudem పరిసర మండలాల శెట్టిబలిజ సంఘాలు పాల్గొన్నాయి. జిల్లా కార్యవర్గంలో jangareddigudem 5 పదవులను పొందారు. జిల్లా శెట్టిబలిజ సంఘం గౌరవ సలహాదారుగా దొమ్మేటి సత్యనారాయణ, జిల్లా శెట్టిబలిజ సంఘం లీగల్ అడ్వైజర్ గా విత్తనాల రాజు, జిల్లా జాయింట్ సెక్రటరీగా బొక్కా నరేంద్ర, చింతలపూడి నియోజకవర్గ సెక్రటరీగా మకరబోయిన వెంకటేశ్వరరావు, jangareddigudem మండల ప్రెసిడెంట్ గా విత్తనాల సత్యనారాయణ, సెక్రటరీగా గుత్తుల సత్యనారాయణ, జాయింట్ సెక్రటరీగా గొబ్బల వెంకటేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్ గా వీరవల్లి సోమేశ్వరరావును నియమించారు. అలానే వచ్చిన వారందరికీ నియామక పత్రాలు అందజేశారు.
ముఖ్యంగా ఈరోజు శెట్టిబలిజ క్యాలెండర్ ఆవిష్కరణ, అట్లాగే ఏలూరు జిల్లా కమిటీ నూతన కమిటీ ఎన్నిక మరియు ప్రమాణ స్వీకారోత్సవం అని చెప్పి మేము మినిస్టర్ గారిని ఆహ్వానించడం జరిగింది. మరి అయినా మాకు షార్ట్ టైంలో తక్కువ టైంలో ఇవ్వడం వల్ల మరి అందరికీ కూడా మీకు ఫోన్ కాల్స్ ద్వారా కానీ లేదా వాట్సాప్ గ్రూపుల ద్వారా కానీ మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి 23 వనభోజన కార్యక్రమానికి ఆ రోజు నుంచి కూడా మమ్మల్ని ఏలూరు అంటే ఒక అభిమానం ఉంది ఆయనకి. ఏ కార్యక్రమం జరిగినా ఏలూరు కమిటీని తప్పకుండా పిలవండి అని చెప్పి మాకు ఫోన్ కాల్ ద్వారా తెలియజేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతూ ఉంటాము. మరి చైర్మనే కాదు, ఈ రోజున నేను ఆ రోజు చెప్పాను, ఇప్పుడు వాసంశెట్టి సుభాష్ గారు ఆధ్వర్యంలో వనభోజనాలు జరుగుతున్నాయి. రేపు వచ్చే సంవత్సరం ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో వనభోజనాలు జరగాలని చెప్పి ఆ రోజున ప్రకటన చేశాను. 2023లో ప్రకటన చేశాను నేను. వాసంశెట్టి సుభాష్ గారు కాదు, ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమం జరగాలని. దేవుడు మనందరూ ఉన్నాడు, ఎమ్మెల్యే కాదు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో వనభోజనాలు జరుగుతున్నాయి. ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా మినిస్టర్ గారి ఆధ్వర్యంలో వనభోజనాలు కార్యక్రమం జరుగుతున్నాయి.
జడ్పీటీసీ పంప నంజిబాబు గారికి, మరొక జడ్పీటీసీ కుడిపూడి శ్రీనివాస్ గారికి, హుసేన్ అప్పారావు గారికి, వీరవల్లి శ్రీనివాస్ గారికి, రాయుడు సత్యరుషి గారికి, ఎళ్ళ వరప్రసాద్ గారికి, గోళ్ల రాధాకృష్ణ గారికి, దొమ్మేటి సత్యనారాయణ గారికి, గురజాడపు వీరభద్రరావు గారికి మరియు ఏలూరు నగర మరియు పరిసర గ్రామ శెట్టిబలిజ సంఘ సభ్యులకు, బండి తులసిరామ్ గారికి, కోనాలంక శెట్టిబలిజ నాయకులకు, ఇక్కడ విచ్చేసిన మిగిలిన శెట్టిబలిజ సోదరి సోదరిమణులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఏలూరు నగర మరియు పరిసర గ్రామ శెట్టిబలిజ సంఘం నాకు సుమారు 3 సంవత్సరాల సుమారు నుంచి బాగా పరిచయస్తుంది. ఆ రోజున నేను ఎవరో తెలియను, అంటే యాక్టివ్ గా ఉండేవాడిని, కానీ ఇక్కడ వరకు పరిచయాలు ఉండే అంత పేరు కానీ ప్రఖ్యాతలు కానీ అప్పుడు లేవు యాక్చువల్గా చెప్పాలంటే.